హాయ్ ఫ్రెండ్స్, కజ్జికాయల పిండి ఎలా కలుపుకోవాలో చూపించాను కదండి. అది మిగతా ప్రాసెస్ కంటిన్యూ చేస్తున్నాను ఈ వీడియోలో. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత నెయ్యి వేసుకోవాలని చెప్పాను కదండి. నెయ్యి కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. అది కూడా అయిపోయిన తర్వాత కొంచెం వాటర్తో ఇంకా మనం మిక్స్ చేసుకోవాలండి. మనం చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటాం అలాగా గట్టిగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాదు, కొంచెం లూజ్. నేను కూల్ వాటరే వాడుతున్నాను అని చెప్పాను కదండి, వేడి నీళ్ళు వాడట్లేదు. అంటే మరగపెట్టిన వాటర్ కూడా యాడ్ చేసుకుంటారు కొంతమంది, నేను చల్లనీళ్ళే యాడ్ చేసుకుంటున్నాను. ఓకేనా, చూపించిన విధంగా. ఓకేనా, అలా ముద్దలా కలుపుకోవాలండి. దానికి ఎంత వాటర్ కావాలంటే అంత మనం కలుపుతూ ఉంటే తెలిసిపోతుంది. ఓకేనా, చక్కగా అలా కలుపుకున్న తర్వాత దాని మీద ఏదైనా లిడ్ పెట్టుకుని ఒక 1 అవర్ అలా ఉంచేసేయండి పక్కన. 1 అవర్ అయిన తర్వాత కూడా పై పైన ఒకసారి మళ్ళీ కలుపుకొని చేసుకోవాలండి మనం చపాతీలాగా. ఓకేనా, నెక్స్ట్ ఇప్పుడు మనం పౌడర్ రెడీ చేసుకునే విధానం చూపిస్తానండి. ఇదిగోండి, ఇలాగ వచ్చిన తర్వాత ఇంకా బాగా కలపాలండి. నేను కొంతవరకే కలిపాను అనుకోండి, ఎందుకంటే నాకు చపాతీ పిండి అంత కలపడం రాదు. ఓకేనా, చాలా వరకు ట్రై చేసి అలా కలిపాను. ఓకేనా, దాన్ని అలా 1 అవర్ పెట్టుకోవాలండి. ఇప్పుడు మనకి పౌడర్ రెడీ చేసుకోవడం కోసం ముందు బెల్లం తీసుకున్నానండి. బెల్లం ఒక 100 గ్రామ్స్ సరిపోతుందండి. నేను ఇంత ముక్క తీసుకున్నాను అనుకోకండి, దానిలో కట్ చేసుకుంటున్నాను. ఇలా తురుముకుంటే ఈజీగా అయిపోతుందండి. మనం కొట్టినా అది బెల్లం రాదనమాట. ఇది గట్టిగా బెల్లం, గట్టి బెల్లం అంటారు, బెంగళూరులో ఇక్కడ ఇదే దొరుకుతుంది. సో నైఫ్తో అలా మనం చెక్కుకుంటే ఇదిగోండి ఇలా పౌడర్లా వస్తుంది. నేను ఒక 100 గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను అండి. కజ్జికాయల కోసం ఇలా సమోసా కట్ అంట, ఇది తీసుకున్నాను ప్లాస్టిక్ది. కాకపోతే అంత యూస్ఫుల్ అవ్వలేదండి, నాకు కరెక్ట్ షేప్ రాలేదు, ఎక్కడికక్కడ పగిలిపోతూ వచ్చింది. పౌడర్కి కావాల్సింది వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు, పుట్నాల పప్పు, పిస్తా, బాదం. బాదం కూడా అటు ఉందండి, కొంచెం క్యాప్చర్ అవ్వలే అనుకుంటా. ఓకేనా, ఇప్పుడు ఏమేమి వేపుకోవాలో చూపిస్తానండి. ముందు ఆయిల్ ఏమి వద్దండి, ఇది ఆల్రెడీ మార్నింగ్ కళాయి యూస్ చేశాను కదా అని అలా వేసేసాను. ఆయిల్ ఏమి వేయద్దు, ఉట్టిగానే వేరుశనగలు వేపుకోండి అలాగా. ఓకేనా, కొంచెం ద్వారగా వేగిన తర్వాత మిక్సీలో వేసేసుకోండి. నేను మిక్సీలో పక్కనే పెట్టేసుకున్నాను అనమాట, అన్నీ ఒకేసారి మిక్సీ పట్టేయచ్చు కదా అని చెప్పి. ఓకేనా, చూడండి చూపించిన విధంగా వేపుకోండి. పౌడరు ఇన్ కేస్ పౌడర్ మిగిలిపోయినా మనం లడ్డూలు చేసుకోవచ్చండి, వేస్ట్గా ఏం పోదు, ఎందుకంటే మనం డ్రై ఫ్రూట్స్ అవి వాడుతాం కదా. నెక్స్ట్ నెయ్యి వేసుకున్నా అండి, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేపుకోవడానికి. ముందు నేను బాదం వేపుకున్నా అండి, కొంచెం స్మాష్ చేసుకొని వేపుకున్నాను, అప్పుడు మంచిగా వేగుతుంది కాబట్టి. బాదం కూడా చక్కగా వేగాలండి, అంటే మరి నల్లగా అయిపోయే వరకు ఉంచకండి, ఒక 1 మినిట్ ఉంచినా చాలు, వేగిపోద్ది ఈజీగా. నెక్స్ట్ జీడిపప్పు వేపుకోండి. ఓకేనా, జీడిపప్పు కూడా వేగిన తర్వాత నెక్స్ట్ పిస్తా. పిస్తా అయితే ఒక 1 మినిట్ కూడా, 1 సెకండ్ కూడా వద్దండి. జస్ట్ అలా వేసి తీసామా అన్నట్టు. అంటే నేతులు వేపితే దాని ఫ్లేవర్ బాగుంటుంది కదా, పిల్లలు తినడానికి ఇష్టపడతారు, టేస్టీగా ఉంటుందని చెప్పి. అది కూడా వేసేసిన తర్వాత అన్నీ కలిపి ఒక జార్లోనే వేసేసుకోండి. మళ్ళీ ఇంకో ఇంకో గిన్నెలు ఎందుకు, ఓకేనా. వేసుకున్న తర్వాత 2 యాలక్కాయలు తీసుకోండి. ఒకవేళ వీడియో ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే ఏమనుకోకండి, ఓకేనా. నా వాయిస్కి వీడియోకి మ్యాచ్ అవ్వకపోయినా ఇది ప్రాసెస్ ఫాలో అవ్వండి, ఓకేనా. ఎందుకంటే నాకు వీడియో రికార్డ్ చేసేటప్పుడు పిక్స్ కనిపించలేదన్నమాట ఆడియోది, ఓకేనా. ఏమనుకోవద్దు, ఏమైనా తప్పులుంటే సారీ. నెక్స్ట్ ఇదిగోండి మళ్ళీ కంటిన్యూ ఇప్పుడు అయ్యిందనమాట, మధ్యలో బ్లాక్ అయిపోయింది. ఓకే, బాదం వేపిన తర్వాత జీడిపప్పు అని చెప్పాను కదా, తర్వాత పిస్తా కూడా వేపుకొని అన్ని జార్లో వేసుకొని నెక్స్ట్ మనకి పుట్నాల పప్పు వేపద్దండి, డైరెక్ట్గానే అలా యాడ్ చేసుకోండి, అలాగే బాగుంటుందన్నమాట టేస్టీగా, ఓకేనా. కజ్జికాయలు నేను ఫస్ట్ టైం అండి ఇలా ట్రై చేయడం. అసలు యాక్చువల్గా మా అమ్మ మా అత్తయ్య వాళ్ళే వీళ్ళే చేస్తారనమాట, ఎప్పుడు నేను చూడను కూడా చూడలేదు ఆ ప్రాసెస్. ఫస్ట్ టైం నేను మా అత్తయ్య చెప్తే మార్నింగ్ నేను బుక్లో నోట్ చేసుకున్నా, కాకపోతే ఆవిడ బొంబాయి రవ్వ చెప్పలేదు, నేను బొంబాయి రవ్వ ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాను అనమాట. సో దానివల్ల నాకు కొంచెం అవి విళ్ళిపోయినట్టు వచ్చింది. ఇంకొకటి పిండితో కలపద్దండి మనం చేసుకునేటప్పుడు చపాతీది, ఎందుకంటే మనం చపాతీ అంటే పిండి వేసుకుని చపాతీ ఒత్తుకుంటాం కదా, అలా ఒత్తుకోవద్దు. ఒత్తుకుంటే కనుక అది విడిలిపోతుంది. ఓన్లీ ఆయిల్ ఒక చిన్న బౌల్లో పెట్టుకొని నేను తర్వాత ఆయిల్తోనే చేశాను. ఇది కంటిన్యూ చేస్తున్నాను చూడండి. 2 యాలక్కాయలు వేసుకున్నాను, దానిలో మిక్సీలోనే వేసేసానండి. మొత్తం కలిపి కొంచెం బెల్లం వేసుకున్నాను అండి, మొత్తం బెల్లం వేయకోకుండా. మొన్న ఆల్రెడీ తురుముకున్నాం కదా 100 గ్రామ్స్ బెల్లం. ఇవన్నీ నేను గుప్పుడు గుప్పుడు తీసుకున్నానండి, ఒక చిన్న టీ గ్లాస్ అనుకోండి మీరు, ఓకేనా. DryFruits అయితే కొంచెం తక్కువ, ఇంకొంచెం బెల్లం పై పైన యాడ్ చేసుకున్నా, అంటే కొంచెం మనం తగులుతూ తింటున్నప్పుడు తగులుతూ ఉంటే బాగుంటుంది కదా. ఇది ఆల్రెడీ 50 మినిట్స్ అయిపోయిందండి. నేను 1 అవర్ అన్నాను కానీ ఇంకా ఆల్రెడీ అయిపోయింది కదా అన్నట్టు ఇంకొకసారి మళ్ళీ పై పైన అలా కలుపుకున్నాను అండి. నెయ్యితో కలిపాను కాబట్టి మనకి ప్లేట్ మీద ఏం అతకలేదు చూసారా. ఈలోపు ఆయిల్ వేడి చేసుకుందామండి. ఆయిల్ బాగా వేడెక్కాలండి. యాక్చువల్గా అంతా అత్తుకున్న తర్వాత చేయండి, అంటే మనకి చపాతీ చేసి కజ్జికాయ అంతా రెడీ చేసుకున్నాక చేయండి. నేను ఫస్ట్ అలా డైరెక్ట్గా చేసేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదండి, అది విళ్ళిపోతూ ఉందని చెప్పి మళ్ళీ ఒక దగ్గర కూర్చొని అంతా అన్నీ పెట్టుకొని చేసుకున్నాను అండి. ఫస్ట్ ఏమో ఇలా చేసేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు అసలు. ఫ్లాప్ అయిన కజ్జికాయలు కూడా చూపిస్తానండి. ఒక 5 ఫ్లాప్ అయిపోయినాయి ఫస్ట్ ఫస్ట్ చేసినవి. నాకు భయం వేసింది అనమాట, అమ్మో కజ్జికాయ రాదు, అనవసరంగా ఇంత ఎఫర్ట్ పెట్టాను నేను అని చెప్పి. మార్నింగ్ నుంచి నియర్లీ 10:30కి స్టార్ట్ చేశానండి, 2 అయిపోయిందండి టైము.
ఇంకా రాదేమో అనవసరంగా అని చెప్పి నేను మా హస్బెండ్కి అదే చెప్పాను, మా అత్తయ్యకి అదే చెప్పాను. సర్లే దేవుడి దయ వల్ల మాత్రం లాస్ట్కి చాలా బాగా వచ్చాయండి. ఒక దగ్గర కూర్చొని చేసుకున్నాను. ఇంకా పొడి పిండి యూజ్ చేయకోకుండా ఆయిల్ యూజ్ చేసుకున్నాను. ఇంకా చూపించిన విధంగా పెద్ద కొంచెం ఎక్కువే చపాతీ పిండి తీసుకోండి, ఎందుకంటే మనకి అది వేగాలి కదా, పల్చగా తీసి చేస్తే అది విళ్ళిపోతుంది అనమాట. కొంచెం పిండి ముద్దలో ఎక్కువే తీసుకొని ఒక స్పూన్ పెట్టుకోండి ఆ పొడికి, ఓకేనా. ఇది DryFruits కదండి, చాలా మంచిది పిల్లలకి. ఇలా లడ్డూలు చేసి పెట్టినా చాలా బాగుంటుంది. ఇది లడ్డూలు చేసి చూపిస్తానండి. ఈ మిగిలిన పిండితో నాకు లాస్ట్లో కొంచెం ఎక్కువే మిగిలిపోయింది, ఒక 10 లడ్డూలు వస్తాయి అనుకుంటా, చిన్న చిన్న సైజులోవి. ఈరోజు ఇంకా ఓపిక లేక ఇంకా నేను పక్కన పెట్టేశాను అనమాట. చూడండి, అదే సమోసా కట్టారు కదా, అంత కరెక్ట్ షేప్ రాలేదండి. అదే కజ్జికాయలది చెక్క అయితే కనుక మనకి చాలా బాగా వస్తుంది. ఇదివరకు యాక్చువల్గా మనకి చెక్కది ఉండేది, కజ్జికాయల చెక్క, అది చాలామందికి తెలుసు కదా. ఇప్పుడు అవి రావట్లేదండి, అంటే నాకు దొరకలేదు. నేను ఫోర్క్ యూస్ చేసి మళ్ళీ దాన్ని ఒత్తుకున్నానండి. అది అతికించడం అంటారనమాట. పిండి బయటకు రాకుండా అలా డిజైన్గా ఉంటుంది, మనకి పిండి బయటకు కూడా రాదు, ఓకేనా. అలా చేసుకోవాలండి. అలా ఒక్కొక్కటి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఒకేసారి అయిన తర్వాత నూనెలో వేగించుకోండి, ఒక్కొక్కటి వద్దు. ఎందుకంటే నేను ఫస్ట్ అదే తప్పు చేశాను, అలా మళ్ళీ మీరు కూడా చేయొద్దని చెప్పి. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం కదా. కానీ ఎవరైనా ఒకరు సపోర్ట్గా ఉంటే బాగుంటుందండి. అన్నీ ఒకళ్ళే చేయాలంటే కొంచెం కష్టం, నాకు అది మాత్రం అనిపించింది. పిండి వంటలు అంటే అంతే కదా, ఇదివరకంటే మన వాళ్ళు ఎవరో ఒకరు ఉండేవాళ్ళు, చేసేసేవాళ్ళు, మనకు అంత కష్టం తెలిసేది కాదు. ఇప్పుడు అన్నీ మనమే ట్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం స్టార్టింగ్ అలాగే అనిపిస్తూ ఉంటుంది. ఏమైనా తప్పుగా మాట్లాడితే ఏమనుకోద్దండి, ఓకేనా. నేను ఉన్నది ఉన్నట్టే చెప్పేస్తాను, ఓకేనా. ఇదిగోండి లాస్ట్కి అంతా అయిపోయిందండి. అలా చేసేసాను. కజ్జికాయలు ఒక 20 అయినాయి అండి మొత్తం కలిపి, అంత పిండికి 20 అయినాయి. షేప్ కూడా పర్లేదండి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదు. లాస్ట్కి మీకు ఎంత ఆయిల్ వేసానో అంత ఆయిలే ఉందండి. ఫ్లాప్ అయినవి అదిగోండి ఒక 5 ఉన్నాయిలేండి లాస్ట్కి వచ్చేపాటికి, ఎందుకంటే అదిగోండి అలా విళ్ళిపోతాయి అన్నమాట. పిండితో అస్సలు కలపద్దండి చపాతీ చేసేటప్పుడు, అంటే మనం ఒత్తుకునేటప్పుడు చపాతీ చేసే మనం పౌడర్ వేసి కొంచెం ఇంకొంచెం పెద్ద సైజ్ చేసుకుంటాం కదా, అప్పుడు ఆయిలే కొంచెం చేసుకోండి, అలా అయితే బాగానే ఉంటుంది. చూడండి నెక్స్ట్ నుంచి అసలు చాలా బాగా వచ్చాయండి, అమ్మయ్య అనిపించింది నాకైతే కనుక. ఎందుకంటే అంత ఎఫర్ట్ పెట్టి అంత ఇది చేసి మనం వేస్ట్ అయిపోతే చాలా బాధ కదండి.
ఓకేనా? అన్ని ఇంగ్రీడియంట్స్ వాడి చూడండి, లాస్ట్కి చాలా బాగా వచ్చాయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఈ లాస్ట్ కజ్జికాయ చిన్నదండి, పిండి మిగిలిపోతే అలా చేసా. ఇదిగోండి ఫ్లాప్ అయినవి ఒక 5 వచ్చాయండి మొత్తం కలిపి. అవి ఏంటంటే ఆయిల్ పీల్ చేయడం అంటే విళ్ళిపోయాయండి. విళ్ళిపోతే అవి లోపలికి వెళ్ళిపోతుంది కదా, పౌడర్ బయటకు వచ్చేస్తుంది కదా, మళ్ళీ మిగతావి పాడైపోతాయని చెప్పి అలాగా ఈ ఆయిల్ అంతా అలాగే ఉండిపోయిందండి. పై పైందంతా చాలా ఎక్కువే అలాగే ఉంది, ఎంత వేసానో అంత ఆయిలే. ఓకేనా? Bye, thank you.